భారత ఆర్మీకి సెల్యూట్ చేస్తూ, ఏదైతే ఆపరేషన్ సింధూర్ ద్వారా ప్రారంభించిన ఈ చర్యలను సగటు భారతీయునిగా నేను గర్విస్తున్నా, హర్షిస్తున్నా. మీరు 9 స్థావరాలపై అయితే రాత్రి జరిపిన దాడులు చేశారో దానిలో 100 మంది ఉగ్రముక్కలు చనిపోయినట్టు కూడా మనం వార్తలు ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా చూస్తూ ఉన్నాం. కానీ ఇది ఇక్కడితో మీరు ఆపకుండా మొత్తం కూడా పాకిస్తాన్లో ఉన్న మొత్తం ఉగ్ర స్థావరాలను లష్కర్ తోయిబా సంస్థ కానీ, జైషే మొహమ్మద్ సంస్థ కానీ, ఇంకా అనేక ఉగ్రముఖాల సంస్థలు ఉన్నాయి. వాటన్నిటిని కూడా మొత్తం తుదుముట్టించాలి. మొత్తం పహల్గాంలో దాడి మతం ఆధారంగా ముస్లింను ఒక వైపు, హిందువులను ఒక వైపు ఉంచి కేవలం హిందువులను మాత్రమే చంపి, హిందూ వాళ్ళ భార్యల ముందే హిందూ భర్తలను చంపి పైశాచిక ఆనందం పొంది ఈ విధంగా జరగకూడదంటే ఇదే అదును, ఈ అదునులో దీనిలో భాగంగానే మొత్తం మందిని ఉగ్రం కొట్టిపాయాలని చెప్పి ఈ సందర్భంగా నేను భారత ఆర్మీకి నేను విన్నవించుకుంటున్నాను.